హలో అండి, ఈరోజైతే నా స్టైల్లో జ్యూసీ జ్యూసీగా chicken fry అయితే చేసి చూపించబోతున్నాను. Chicken fry అయితే చాలా బాగుంటుంది. ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసుకొని 2 స్పూన్ల పెరుగు, మన టేస్ట్కు తగ్గట్టుగా కారము, కొంచెం పసుపు, ఉప్పు, అలాగే ఒక అర స్పూను చికెన్ మసాలా పౌడరు, కరివేపాకు, కొంచెము కొత్తిమీర, హాఫ్ లెమన్ జ్యూస్, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి మిరియాలు, చెక్క లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసాను. టమాటా ముక్కల్ని మంచిగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా మంచిగా స్మాష్ అయిపోయాయి. ఇప్పుడు మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చిన్న ఫ్లేమ్ మీద 20-25 మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. చిన్న ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. ఇందులో వాటర్ అయితే యాడ్ చేయటం లేదు, చికెన్లో ఉన్న వాటర్తోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటి మాడిపోతుంది. చికెన్ అయితే మంచిగా ఉడికేసి ఆయిల్ అయితే పైకి తేలింది చూడండి. ఇప్పుడు కొంచెము కాజు, అలాగే ధనియాలు, చెక్క లవంగాలు, కొంచెం మిరియాలు మంచిగా వేపుకొని పొడి అయితే చేశాను. ఆ పొడిని ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. చికెన్ ఉడికిందో లేదో చూద్దాము. చికెన్ అయితే బాగా ఉడికి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken fry అయితే రెడీ అయిపోయింది. రైసు రోటీలలోకైతే సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్ ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.